హలో నమస్తే, మీరు చూస్తున్నది YR5 news. నేను మీ రామాంజీ.
నాకు గౌరవమైన జగన్మోహన్ రెడ్డి సార్ గారికి, గౌరవమైన శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి గారికి, మాజీ సాయిప్రసాద్ రెడ్డి గారికి, అలాగే చంద్రకాంత్ రెడ్డి గారికి పేరు పేరుగా అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
మాజీ
నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ముందు ముందుకి చాలా కష్టపడి కలిసి నేను పైకి తెస్తానని వైఎస్ఆర్ పార్టీ నేను కింద స్థాయి నుంచి కింద కార్యకర్తగా పనిచేసినాను. నన్ను గుర్తించి కలిసి పెద్దలు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఆదోని ప్రచార అధ్యక్షుడు పరిగనారాయణ.
మా వైఎస్ సాయిప్రసాద్ రెడ్డి గారికి, అలాగే జయ మనోజ్ రెడ్డి గారికి, మా చంద్రకాంత్ రెడ్డి గారికి ఈ పదవి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ పదవి నాకు ఇచ్చినారు కాబట్టి పార్టీకి కష్టపడికేసి పదవికి న్యాయం చేస్తానని, కష్టపడి ప్రజల్లో ప్రజల కోసం పోరాడతామని, ప్రజలకు అండగా ఉంటామని నేను పదవికి న్యాయం చేస్తానని మా సాయిప్రసాద్ రెడ్డి గారి నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటానని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. పేరు ముద్ర ఏసేపు.
అట్లా పద్ధతి. శాల్వాలని మీకే దాన్ని నన్ను ఇష్టం రా రారా బుజ్జోడా, నాకేం పెట్టింది ఊరికే
రైట్.
నిలబడండి రా, అట్లా వస్తుంది.
ఇది వీడియో క్లారిటీ వస్తుంది, ఇది పెట్టండి వీడియో.
అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో నియోజకవర్గాల వారీగా కమిటీలు వేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ప్రచార కమిటీ విభాగానికి అధ్యక్షునిగా మన నారాయణ వేయడం జరిగిందని చెప్పేసి, ఓ ఎస్సీ వర్గానికి చెందిన వాడిని వేయడం జరిగిందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా బాధ్యత అప్పు చెప్పిన తర్వాత ప్రతి వాళ్ళు ఎవరైతే పదవులు తీసుకున్నారో వాళ్ళందరూ కూడా బాధ్యతాయుతంగా పనిచేస్తూ పార్టీని బలోపేతం చేయాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది అధికారం లేనప్పుడు మన వెంట ఉండి మన పార్టీ పరంగా పనిచేసే వాళ్ళకి గుర్తించినాం కాబట్టి ఈరోజు ఈ పదవి కూడా ఇస్తా ఉన్నాం. గతంలోని 2014 నుంచి అధికారం లేనప్పుడు పనిచేశారు, అధికారం ఉన్నప్పుడు పనిచేశారు. మళ్ళీ ఈసారి అధికారం లేదు కాబట్టి మళ్ళీ బాగా పనిచేయాలని చెప్పి ఉద్దేశంతోనే పార్టీ పరంగా గుర్తించి వీరికంటే కూడా పదవులు ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ పదవికి తగ్గట్టుగా అందరం కలుపుకొని పార్టీని ముందుకు తీసుకుపోయి నెక్స్ట్ 29 ఎలక్షన్లో కానీ పార్టీ విజయానికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఎవరైతే కమిటీలో ఉన్నారో అందరూ కూడా చెప్తా ఉన్నాను. ముఖ్యంగా పార్టీ పరంగా అందరూ కలుపుకోవాలి, అది ఇంపార్టెంట్.
దాని పరంగా ప్రజల్లో కూడా ఈ తెలుగుదేశం పార్టీ చేస్తుండే కార్యక్రమాలు అంటే ప్రచారం అంటే మీరంతా కూడా ప్రచారం చేసేది ఉంటుంది. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీ నెరవేర్చలేదు అనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకుపోయే విధంగా ఉండాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటా ఉన్నాను. ఆల్ the best.
కాలంలో తర్వాత పెద్దారివాణం కూటమి నాయకుల గురించి ఒక నాయకుల గురించి చెప్తాను, పేరు వద్దు. పెద్దారివాణంలోన 100 రోజుల తర్వాత ప్రభుత్వ కార్యక్రమం జరిగింది అక్కడ. It is totally and absolutely government programme. ఆ గవర్నమెంట్ ప్రోగ్రాంలో ఒక కూటమి నాయకుడు నోటికి వచ్చినట్లు అమ్మకు అన్నం పెట్టోడు చిన్నమ్మ బంగారు ఈ టైప్ మాట్లాడినారు. ఆ టైప్ మాట్లాడినందుకే పరిగెల నారాయణ కూడా ఆ మాటలు భరించలేకే అతను కూడా వే ఆఫ్ టాకింగ్ చేంజ్ అయ్యి ఇష్టానుసారం మాట్లాడినాడు. అవతల మాట్లాడినందుకు ఇతను మాట్లాడి ఛాన్స్ ఇచ్చినారు. కాబట్టి 3 నెలల కాలంలోనే కూటమి నాయకులు ప్రభుత్వ కార్యక్రమంలో కూడా సాయిప్రసాద్ రెడ్డి గారిని విమర్శించడానికి అదే పనిగా టార్గెట్ పెట్టుకున్నారు. అదే కూటమిలో ఒక సీనియర్ నాయకులు పెద్దతుమంలోన అది కూడా ప్రభుత్వ ప్రోగ్రామే. ఇంకొక శాసనసభ్యులు సాక్షాత్తు సిట్టింగ్ ఎమ్మెల్యేని విమర్శించినారు. సిట్టింగ్ ఎమ్మెల్యే అంటే ప్రతి ప్రోగ్రాంలోనూ ఆయనే ప్రోటోకాల్ ప్రకారం. అప్పుడు ఒక సీనియర్ నాయకుడు, అయ్యా ఇది ప్రభుత్వ ప్రోగ్రాం నాయన, ఇది ఒకరు విమర్శించే ప్రోగ్రాం కాదని వాళ్ళే నివారించినారు. కాబట్టి ప్రభుత్వ ప్రోగ్రాంలో కూడా ఇష్టానుసారం విమర్శించి చాలా ఘోరాతి ఘోరంగా తిట్టడం జరిగింది. దానికోసమేమో అప్పటికే డిఫార్మేషన్ సూట్ వేస్తామని కొంతమంది కంట్రోల్ అయినారు. దాని గురించే మన పరిగల ఊరు ఇంతకుముందు మాట్లాడింటారు. ఒకవేళ ఆయన మాట్లాడింది ఏమన్నా తప్పు ఉంటే సోషల్ మీడియా వాళ్ళు క్షమించండి. ఇప్పుడు భవిష్యత్తులోన ఎందుకంటే యువకుడు, ఒక దళిత నాయకుడు, పక్కన ఇక్కడ బండమెట్ట ఇవన్నీ ఎస్సీ ఏరియాలు మంచిగా ఉండి ఆయన ఈ పదవికి న్యాయం చేస్తారని, అదేవిధంగా పార్టీలో వాళ్ళు అందరూ కూడా ఆయనకు సహకారం ఇవ్వాల. ఎందుకంటే పెద్ద ఎడ్యుకేషన్ లేకపోయి ఉండొచ్చు, అంత మాత్రాన ఆయన కూడా భవిష్యత్తులో, ఎందుకంటే నీకు పదవి ఉంది, టాకింగ్ని మనం మాట్లాడే విధానాన్ని కూడా మార్చుకొని భవిష్యత్తులో పార్టీ అభివృద్ధికి పాటుపడతావని విశ్వసిస్తూ మరొక్కసారి నేను మాజీ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డికి నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
వెనకాల రా, వెనకాల వస్తే అన్ని నా కొడుకు పోయి.
పరంగా కూడా యేసోబు నా వెంటే ఉన్నాడు, మొదటి నుంచి కూడా నా వెంటే ఉన్నాడు. ఆయన పార్టీ పరంగా సేవలు అందించినాడు కాబట్టి ఆయనకి ఎస్సీసీఎల్ అధ్యక్షునిగా నియమించడం జరిగింది రాష్ట్ర అధ్యక్షుని తరఫున. ఏదన్నా ఈ మనకి ఇప్పుడు వాళ్ళంతా కూడా సన్మానాలు కాదు కావాల్సిండేది, పార్టీ పరంగా పార్టీని బలోపేతం చేసి పార్టీని ముందుకు తీసుకుపోయే బాధ్యత మీకు అప్పచెప్పినారు కాబట్టి అది గుర్తుపెట్టుకొని మీరందరూ కూడా ముందుకు పోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎక్కువగా యువతని మన పార్టీలోకి దగ్గర పిలుచుకొని వాళ్ళ ద్వారానే పార్టీని బలోపేతం చేసే విధంగా కూడా ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఏదన్నా ఎందుకంటే గతం 2014లో ఉన్నటువంటి ప్రభుత్వం ఏ విధంగా ఉండింది, 2019 నుంచి 24 వరకు ఏ విధంగా ప్రభుత్వం నడిచింది, మళ్ళీ ఇప్పుడు వచ్చిన ఈ కొత్త ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తూ ఉంది అనేది కూడా మనం పరిగణలో తీసుకోవాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రాష్ట్రంలో ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ డెవలప్మెంట్లో భాగంగానే 17 హాస్పిటల్ మా మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి పేదలను దృష్టిలో పెట్టుకొని విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని చేసినటువంటి ఆ మంచి కార్యక్రమాన్ని కూడా మనం చూసాం. ఏదన్నా నాడు నేడు కింద కూడా స్కూళ్ళు కానీ హాస్పిటల్స్ కానీ బాగా చేసిండే పరిస్థితి కూడా చూసాం. ఇప్పుడు చాలా డెవలప్మెంట్లో భాగంగా ఓడరేవులు అయితేనేమి, తర్వాత ఎయిర్పోర్ట్లు అయితేనేమి, అన్ని రకాలుగా డెవలప్మెంట్లో భాగంగానే ఈరోజు ముందుకు పోతా ఉన్న పరిస్థితి మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతగా పనిచేసినాడు. స్కీములు తెలుసు, అమ్మఒడి పేదోళ్ళ కోసం పెట్టినటువంటి ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని కూడా 25 లక్షలు ఒక కుటుంబానికి ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా ఆరోగ్యశ్రీ చేయడం జరిగింది. వాళ్ళ నాయన గుర్తుగా అది ఇంకా పెంచుకుంటూ పోయి పేదలకు సహకారం ఇచ్చే విధంగా చేసినాడు. ఎందుకంటే ఉన్న రోగాల్ని తట్టుకోవాలంటే పేదోళ్ళు ఈ 20 లక్షలు ఆ కుటుంబానికి ఇస్తేనే ఏదైనా కానీ వాళ్ళ ఆరోగ్యపరంగా ఉంటారని చెప్పేసి ఒక ఆలోచన చేసిన కార్యక్రమం అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. గతంలో 2 లక్షల రూపాయలు ఉండే, తర్వాత 5 లక్షలు పెంచినారు, దాని నుంచి మళ్ళీ 20 లక్షలు పెంచిన పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆ విధంగా ఆరోగ్యశ్రీని కూడా ఇచ్చిన పరిస్థితి ఉంది. మళ్ళీ ఈ రోజు ఉండే పరిస్థితి ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేసే పరిస్థితి జరుగుతూ ఉంది. మెడికల్ కాలేజ్ అన్ని కూడా ఉన్న మెడికల్ కాలేజ్ ఓపెన్ అయ్యే మన ఆదోని మెడికల్ కాలేజ్ కూడా 2025 లాస్ట్ కంతా ఓపెన్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఉన్నటువంటి పరిస్థితిని ఈరోజు అది ప్రైవేట్ పరంగా చేయాలని చెప్పేసి కూడా ఆలోచన చేయడం జరుగుతూ ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా డెవలప్మెంట్లో భాగంగానే ఆయన చేస్తే చంద్రబాబు నాయుడు ఉత్తు హామీలు ఇచ్చి అవి నెరవేర్చిన పరిస్థితి ఉంది. ఎందుకంటే బడ్జెట్ మనకి ఎంత ఉంది, బడ్జెట్ ప్రకారంగానే మనం ఏదైనా కానీ హామీలు ఇవ్వాలి. ఆ విధంగా ఆలోచన చేసినాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజుల్లో ఆయన గతంలో 2014లో చంద్రబాబు నాయుడు ఏ విధంగా పరిపాలించినప్పుడు ఏమి ఇవ్వకనే ప్రజలకి 4 లక్షల కోట్లు అప్పు చేసినాడు. మన జగన్మోహన్ రెడ్డి మన ఆదాయాన్ని ఆలోచన చేసి దాని ప్రకారంగా హామీలు ఇచ్చి దాని ద్వారా కొన్ని అప్పు చేయాల్సి వస్తుంది కాబట్టి ఆయన కింద తక్కువ అప్పులు చేసి 3 లక్షల రూపాయలు 3 లక్షల కోట్లు చేసి అది ప్రజలకు అందించడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతాను. అందరూ సుఖంగా ఉన్నారు, రైతులు సుఖంగా ఉన్నారు. రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలు కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ చేయూత, చేదోడు ఇవన్నీ కూడా అమ్మఒడి, ఆరోగ్యశ్రీ, రైతు భరోసా అన్నీ ఎలాంటివన్నీ కూడా ఇచ్చిన పరిస్థితి మనం కనపడతా ఉంది. మళ్ళీ ఈ రోజు ఉండే పరిస్థితి అలాంటివి ఏమీ లేవు. ఏ విధంగా లేకపోయినా కూడా అప్పుడే చంద్రబాబు నాయుడు 1,00,000 కోట్లు అప్పు చేసిన పరిస్థితి కూడా మనం చూసాం. మరి ఈ విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం నడుస్తా ఉందని చెప్పేసి ప్రజలకు తీసుకోవాలి. మన వాళ్ళంతా కూడా ఎవరైతే ఈరోజు కమిటీలో ఉన్నారో వాళ్ళంతా కూడా తీసుకోవాలని చెప్పేసి అందరూ కలుపుకొని ఆ పార్టీని బలోపేతం చేసి మీరంతా కృషి చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను. ఏదున్నా కూడా మీకు అండగా నేను ఉంటానని చెప్పేసి, మన పార్టీ అండగా ఉంటానని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ బాగా ఇచ్చిన పదవికి న్యాయం చేయమని చెప్పేసి నేను కోరుతాను.